విఠల్ వెనకకు రా. నవీన్, నవీన్ దా. బ్యాక్ సైడ్
లైవ్ నడుస్తుంది.
టీవీలో.
అందరికీ నమస్కారం. జై భీమ్. ధర్మ సమాజ్ పార్టీ ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి మందా జ్యోతి గారు ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. ధర్మ సమాజ్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేడు అగ్రకులాలకు అభిముఖంగా నేడు పేదల పక్షాన ఉండి ఈరోజు యుద్ధం చేయబోతుంది. ఈ నెల 27న జరగబోయేటటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రకుల పేదలు అందరూ కూడా, మేధావులు, ఉద్యోగులు, విద్యావంతులు అందరూ కూడా ఆలోచించి పేదల పక్షాన మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్, సాహు మహారాజ్, మాన్యశ్రీ కాన్షీరామ్ ఆలోచన విధానంతో సావిత్రిబాయి పూలే యొక్క సేవా దృక్పథం ద్వారా ఈ సమాజాన్ని మార్పు కోసం ప్రయాణించేటటువంటి మార్గంలో నిరంతరంగా ఒక సైద్ధాంతిక యుద్ధం చేస్తూ సామాజిక సేవలో ముందుంటున్నటువంటి మా నాయకురాలు మందా జ్యోతి గారిని ఈరోజు మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వేల కోట్లకు పడగలెత్తినటువంటి అగ్రకులాలందరూ ఒకవైపుగా మరియు కేవలం సైద్ధాంతిక దృక్పథంతో పూలే అంబేద్కర్ ఆలోచనతో పేదల వైపుగా ఉండే ఒక నాయకురాలు, మన మహిళా నాయకురాలు ఒకవైపుగా ఉండి ఈరోజు మనం ఎమ్మెల్సీ ఎన్నికల యుద్ధంలో ఇలా బరిలో ఉన్నాం. కావున ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రులకు, విద్యావంతులకు, అణగారిన వర్గాల యొక్క, వెనుకబడినటువంటి వర్గాల యొక్క బిడ్డలందరికీ కూడా, పట్టభద్రులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏళ్ల తరబడి దోపిడీ జరిగింది, ఏళ్లుగా మోసపోతా ఉన్నాం. ఏ ఎన్నికలు వచ్చినా కానీ ఎన్నికల ఎరగా డబ్బులు మద్యం పంచుతూ అగ్రకులాలు మనను బానిసలుగా మార్చుకుంటూ మన మెదళ్ళు పనిచేయకుండా ఓటేసుకునే రకంగా మారిపోయింది. ఇవాళ ఓటు చైతన్యం లేక సమాజం దశాబ్దాల కాలంగా ఇవాళ 60 ఏళ్ల కాలం నుండి మనం యుద్ధంలో ఓడిపోతూనే ఉన్నాం. మానసికంగా మనం ఎక్కడ కూడా గెలవలేని పరిస్థితికి ఈ సమాజం, అగ్రకులాలు మనల్ని తీసుకొచ్చినాయి. కనుక మన మెదడుకు పడ్డటువంటి సంఖ్యలను తెంచుకొని మనం ఏ యుద్ధంలో గెలవాలనో ఆ యుద్ధంలో గెలవకుండా మనం ఇతరత్ర మద్యం మాంసం పంచుకునే యుద్ధాల వైపుగా మనం పోతూ వాళ్ళ కింద మనం సెకండ్ గ్రేడ్, థర్డ్ గ్రేడ్ నాయకులుగా మారుతూ ఉన్నాం. ఆ నాయకత్వాన్ని వదిలి సైద్ధాంతిక పరమైనటువంటి ఉద్యమాల వైపు ఉన్నటువంటి నాయకత్వాన్ని బలపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో గత 14 సంవత్సరాలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో సైద్ధాంతిక యుద్ధం జరుగుతుంది. ఇవాళ పూలే అంబేద్కర్ కాన్షీరాముల ఆలోచనలతో అట్టడుగు కులాలు, అణగారిన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ఇలా యుద్ధం చేస్తున్నాం. కనుక ఈ యుద్ధంలో భాగస్వాములు కావాలని ఇవాళ పేదల పక్షం నుండి సమాజ సేవలో ఇలా సిద్దిపేటలో అనేక రకాలుగా విద్యార్థులకు మరియు పేదలకు సేవలు చేస్తూ మరియు వైద్య శిబిరాలను నిర్వహిస్తూ అనేక రకాలుగా కష్ట నష్టాల్లో ఉన్నటువంటి పేదల తరపున పోరాటాలు చేసినటువంటి ఓ ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకురాలిగా గుర్తింపు పొందినటువంటి ఉన్నత స్వభావం కలిగినటువంటి విద్యావంతురాలైనటువంటి మన డాక్టర్ మందాజ్యోతి గారిని కూడా మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నా. అణగారిన బిడ్డలు మనకు ఈరోజు శాసన మండలికి వెళ్తే తప్ప మన బతుకులు మారాయి. ఇలా అగ్రకులాలందరూ వందల కోట్లు ఒక్కొక్కరి యొక్క చూస్తే ఒక్కొక్కరి ఆస్తుల వివరాలను ఇవాళ బయట పెడతా ఉంటే వందల కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు, కోట్లకు పడగలెత్తినోడు ఈ రోజు పేదల కష్ట సుఖాలు ఎలా తెలుస్తాయి? కనుక మన మహనీయులు అన్నట్టుగా పూలే అంబేద్కర్ కాన్షీరాములు కలలు కన్నటువంటి రాజ్యం రావాలా. సమానత్వం, స్వేచ్ఛతోటి విద్యా వైద్యంలో ఏ తారతమ్యాలు లేకుండా నాణ్యమైన విద్యా వైద్యం ప్రతి పేద బిడ్డకు అందాలన్నా ఇలా మనలాంటి పేదల పక్షాన ఉండేటటువంటి మందాజ్యోతి లాంటి ఓ నాయకురాల్ని, విద్యావంతురాల్ని శాసన మండలికి పంపించాలి. లేకపోతే ఇలానే అగ్రకులాలు మద్యం మాంసం విద్యావంతులంటే ఈ రోజు చైతన్యవంతులుగా, ఓటు చైతన్యవంతులుగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అగ్రకులాలు ఏమనుకుంటున్నాయంటే ప్రతి ఎలక్షన్ టైంలో విద్యావంతులు, ఉద్యోగులు మా మందుకో మా మద్యానికో అమ్ముడు పోతా ఉంటారు కనుక మేము ఎప్పుడు గెలుస్తూనే ఉంటాం. కనుక వాళ్ళ మానసిక మెదళ్లను కట్టడి చేసేటటువంటి ఆలోచన మా దగ్గర మద్యం మందు ద్వారా ఉంది కనుక మేము కట్టడి చేయగలుగుతామనే ఒక ధీమాతోటి ఇలా ప్రతి ఎన్నికలలో కూడా అగ్రకుల నాయకులే ఇవాళ ముందు ఉంటా ఉన్నారు. కానీ మేము ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ పట్టభద్రులను, విద్యావంతులను, మేధావులను మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు వాళ్ళు వేసే పాచికలకు, వాళ్ళు పెట్టేటటువంటి మభ్యపెట్టేటటువంటి ఆలోచనకు బలి కాకుండా చైతన్యవంతమైనటువంటి ఓటును ఇద్దాం. చైతన్యవంతమైన ఓటు ద్వారా సమాజాన్ని మార్చేటటువంటి నాయకులను మనం శాసన మండలికి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఈ రోజు విద్యావంతులు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రకుల పేదలందరి పక్షాన పోరాడే దృక్పథం కలిగినటువంటి నాయకురాల్ని మన శాసన మండలికి పంపిద్దాం. ఇప్పుడే మన చైతన్యం కావాలి. మన దశాబ్దాలు దాటిపోతున్న కొద్దీ ఇలా వ్యవస్థ మొత్తం కూడా మన చేజారిపోతుంది. మిత్రులారా, ఇప్పుడే ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నా. చైతన్యవంతమైన ఓటే సమాజ ఉన్నతికి పునాది, సమాజ మార్పు కోసం పునాది. కనుక విద్యావంతులు అమ్ముడు పోతే, ఉద్యోగులు అమ్ముడు పోతే, సామాన్య ప్రజలు అమ్ముడు పోతా ఉన్నారు. ఇది ఎక్కడ కూడా తారతమ్యం లేని, భేదం లేనటువంటి ఆలోచన. పేదలు ఎందుకు అమ్ముడు పోతున్నారు అంటే ఆకలి సావులు రావలేక ఇలా పేదలు అమ్ముడు పోతున్నారు. ఆ పేదలు ఈ రోజు చైతన్యమై, ఓటు చైతన్యమై అమ్ముడు పోకుండా మా బిడ్డలకు మేము ఓటేసుకుంటామనే చైతన్యంలోకి వచ్చిండ్రు. మరి విద్యావంతులారా, ఉద్యోగులారా, మేధావులారా, మీరు కూడా ఈ ఆలోచన చేసి ఓటు చైతన్యంతో ఓటు వేస్తే ఈ రోజు రేపటి రోజు మన భవిష్యత్తుకు ఒక మార్గం వేయబడుతుంది. కనుక దయచేసి 9వ సీరియల్ నెంబర్ ఈ నెల 27వ తారీఖు రోజున మొదటి ప్రాధాన్యత ఓటును వేసి మందా జ్యోతి గారిని శాసన మండలికి పంపిద్దామని మీ అందరికీ తెలియజేస్తూ, మీ అమూల్యమైనటువంటి ఓటు, అమ్ముడు పోని ఓటు మందా జ్యోతి గారికి వేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఇప్పుడు మన రాష్ట్ర కార్యదర్శి లక్ష్మణ్ మహారాజ్ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
గౌరవ పాత్రికేయ మిత్రులకి మరోసారి జై భారత రాజ్యాంగం, నమస్తే. ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ధర్మ సమాజ్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీమతి మందా జ్యోతి గారు రావడం జరిగింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ అట్లాగే అగ్రకుల పేద పట్టభద్రులైనటువంటి ఓటర్లారా, ఇకనైనా ఆలోచించండి. అగ్రకులాల తరఫున కార్పొరేట్ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు అటువైపు ఉన్న ఈ నరేందర్ రెడ్డి కావచ్చు, అంజిరెడ్డి కావచ్చు, ఇన్నారెడ్డి కావచ్చు, అందరూ రెడ్లీ ఉన్నారు. అంటే టీచర్స్ ఎమ్మెల్సీలో కావచ్చు, అట్లాగే ఇక్కడ తీసుకుంటే గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో కావచ్చు, తరతరాలుగా అగ్రకులాలు రెడ్లు, వెల్మలు, కమ్మలే ఆధిపత్యం వహిస్తూ ఉన్నారు. కానీ చరిత్రలో మొదటిసారిగా ఒక అణగారిన వర్గాలైనటువంటి మాలా మాదిగ కుటుంబం అయినటువంటి ఆదర్శ కుటుంబం, ఒక మహిళకు అవకాశం రావడం జరిగింది ధర్మ సమాజ్ పార్టీ ద్వారా. అంటే ఉన్న అందరు పురుషులు తప్పుకొని మహిళకు సపోర్ట్ చేయాలి. అందుకనే ఒక మహిళ దట్టు ఆదర్శమైనటువంటి కుటుంబం. మూడో విషయం ఏంటంటే, ప్రయారిటీ కలిగినటువంటి విషయం ఏంటంటే, తను సిద్దిపేటలో కాదు, ఉమ్మడి మెదక్ జిల్లాలో కంటికి సంబంధించినటువంటి అనేక ఆరోగ్య సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పార్టీ ద్వారా బలహీన వర్గాల సమస్యలను పరిష్కరిస్తూ పోలీస్ స్టేషన్లో, హాస్పిటల్లో ధర్నాలు, రాస్తారోకోలు అనేకమైనటువంటి పోరాటాలు చేసి ప్రజల పక్షాన నిరంతరం ఉంటున్నటువంటి ఇక్కడ మందా జ్యోతి గారిని సపోర్ట్ చేస్తూ గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరూ కూడా మొదటి ప్రాధాన్యతగా ఓటు వేయాల్సిందిగా సీరియల్ నెంబర్ 9 పై ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే మాలా మాదిగల బిడ్డగా వచ్చినటువంటి మందా జ్యోతి గారికి మాలా మాదిగలు ఇకనైనా ఆలోచించాలా, పట్టభద్రులారా చాలు, ఇక ఆస్తులు పంచుకున్నాం మనం, ఇక ఆ ఉద్యమము ఇక ఆకలి హక్కులు అనేటువంటిది ఏదైతే ఉందో అదే కాదు, అధికారం కూడా కావాలి మనకు. కాబట్టి మాలా మాదిగా గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఆలోచించి మన రెండు వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక ఆదర్శ కుటుంబం నుంచి వచ్చినటువంటి మన మందా జ్యోతి గారికి మన ఓటు, మన బిడ్డకి ఓటు వేయాల్సినటువంటి ఆ అవసరత ఉందని గ్రహించండి. మీరు ఇకనైనా మేల్కొనండి, చైతన్యం కాండి. కాబట్టి ఎన్ని రోజులు ఇంకా మనం హక్కులు అనుకుంటా పోరాడాలి? హక్కులు సాధిస్తూనే అధికారాన్ని కూడా చేపడితేనే హక్కులు వాటంతకటే అవి వస్తాయి. కనుక ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో చరిత్రలో మొదటిసారిగా ఒక దళిత బిడ్డ మన వర్గాల నుంచి బరిలో ఉన్నారు కాబట్టి, అది కూడా ధర్మ సమాజ్ పార్టీ బీసీఎస్సీఎస్ల పార్టీ తరఫున బరిలో ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మీ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని మీకు కోరుతా ఉన్నా. Thank you.
ఈ నెల 27న జరగబోయే ఉమ్మడి మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థినైన మందజ్యోతి అనే నేను బరిలో ఉన్నాను. నా పోస్ట్ గ్రాడ్యుయేటివ్ డిప్లొమా కంప్లీట్ చేసుకున్నాను. సిద్దిపేట జిల్లా నుండి పోటీలో ఉన్నాను. ఇన్ని రోజులు సమాజ సేవల్లో ప్రతి ఒక్క విషయంలో పాల్గొని ప్రతి ఒక్క సమస్యను నా సమస్యగా తీసుకొని మాట్లాడడం జరిగింది. వృద్ధులకు మరియు విద్యావంతులకు, మేధావులకు ప్రతి ఒక్కరికి నా వంతు సహకారము, కంటి వైద్యము ఉచితంగా చేసి వాళ్ళందరికీ ఫ్రీగా కూడా చెకప్ చేశాను. కాబట్టి ఇప్పటికీ కూడా ప్రజలందరి మధ్యలో ఉండి మన సమస్యలందరినీ పరిష్కరించడానికి విద్య, వైద్యం, ఉపాధి, మేధావులైనటువంటి ప్రతి ఒక్కరి సమస్య మొదలగు సమస్యలు అన్నిటి మీద పరిష్కరించడానికి శాసన మండలికి వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి నేను అణగారిన వర్గాల నుంచి వచ్చినటువంటి మాల సామాజిక ఆడబిడ్డను. నాతో పోటీలో ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి వాళ్ళందరూ కూడా నన్ను వాళ్ళింటి ఆడబిడ్డగా గుర్తించి వాళ్ళ మొదటి ప్రాధాన్యత ఓటును కూడా నాకే వేసి శాసన మండలికి పంపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.